బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బేహద్ పిల్లలు, ఇప్పుడు మీరు వరదాని మూర్తిగా అయ్యేటువంటి వారు. అనగా తమ యొక్క ప్రతి ఒక్క మాట సంకల్పము సిద్ధిస్తూ ఉంటుంది. అందుకని సోచ్ ఆలోచించి మాట్లాడండి. దీనితో మీరు ముందే ఫుల్ నాలెడ్జ్ఫుల్గా అవ్వాల్సి వస్తుంది. అనగా మీ యొక్క ఈ జ్ఞానమే మీ లోపల ఈ యొక్క శక్తిని కలిగి ఉంటుంది. నా లోపల అన్ని రకాలమైనటువంటి ఆత్మల కొరకు సూక్ష్మంగా ప్రేమ మరియు సహయోగము ఇవ్వాలనే భావన ఉన్నది అని సంకల్పం చేయండి. తమ యొక్క లెక్కాచారం అనుసారంగా సహజంగానే వాటిని సమాప్తి చేసుకోవాలి, గమ్యానికి చేరుకోవాలి. ఇప్పుడు మీరు ఇన్స్టంట్గా ఆత్మగా కర్మ యొక్క రికార్డింగ్స్ అన్నిటినీ కూడా స్టాంప్ ఏమీ వేసుకోలేరు. ప్రతి ఒక్క ఆత్మ యొక్క కర్మల ఖాతాలను ఎవ్వరు మనం స్టాంపు వేయలేము. ఎందుకంటే వీళ్ళు బాగోలేదు, వీళ్ళు పిచ్చివాళ్ళు అనేటువంటిది ఉండరాదు. వీళ్ళు బికారి, మోసగాళ్ళు అని మనం స్టాంపు వేయకూడదు. ఎవరి పాత్ర ఎలా ఉంటుందో, ఎవరి భాగ్యం ఎలా ఉంటుందో మనమేమీ చెప్పలేము. ఈ విధంగా ఆత్మల గురించి మీ లోపల సంకల్పం అనేది ఎవ్వరి గురించి రానివ్వద్దు. ఈ లెక్కాచారాన్ని క్లియర్ చేసుకోవటం అనండి, లేకపోతే క్లైమాక్స్ పీరియడు అని అనండి. ఇలాంటి సమయంలో మీరు ఉన్నారు కనుక ఆత్మల యొక్క పాత్రలు భిన్న భిన్నంగా ప్లే చేస్తూ ఉంటారు. భలే మీ యొక్క ఖాతా మరి ఇంటర్నల్గా వారితో లేకపోవచ్చు, స్థూలంగానూ లేకపోవచ్చు, సూక్ష్మంగా ఏదో ఉండి ఉంటుంది. అందుకని బాపు కూడా మీ యొక్క కర్మ కహాని అంతా తెలుసు. బాపు కూడా పిల్లలందరినీ కూడా గుర్తించాడు. పిల్లల యొక్క విద్య ఎలా నేర్చుకుంటున్నారు, ఎంత ధారణ చేస్తున్నారు అనేది కూడా బాపూజీ గుర్తిస్తున్నారు. ఎందుకంటే పిల్లలకు చదివించడం ప్రారంభించిన దగ్గర నుంచి బాపుకు పిల్లలు ప్రతి సెకండు ఏమేం చేస్తూ ఉంటారు, ఎలాంటి వాతావరణం యొక్క ప్రభావంలోకి వెళ్తూ ఉంటారు, అన్నీ చూస్తూనే ఉంటారు. దీనితో పాటు వారు ఏ ఏ రకాల అనుభవి మూర్తులుగా అవుతూ ఉన్నారో కూడా తెలుసు.
అందుకనే ఈ కారణం వల్ల బాపు మిమ్మల్ని తన సొంతం చేసుకున్నారు. మీ గురించి అంతా తెలుసు కాబట్టి అనుభవి మూర్తులుగా మిమ్మల్ని తయారు చేస్తూ ఉన్నారు. పరిస్థితులు వాతావరణం అనుసారంగా విద్య నేర్చుకొని అందుకనే బాపు మిమ్మల్ని సొంతం చేసుకున్నారు. చూడండి పిల్లలు, బాపు త్రికాలదర్శి, బాపుకు అన్నీ తెలుసు. కానీ తోడు తోడుగా బాపు లోపల స్వాభిమానం అనేది స్వాభావికంగానే ప్రతి ఒక్క బిడ్డలపైన దయ ప్రేమ అనేది కలుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల బాపు పిల్లలు కర్మ చేసినా చేయకపోయినా కర్మల్ని చూడటం లేదు. దాని ఎడల ఎంత శుభ భావన, కళ్యాణకారి భావనతోటి చేస్తూ ఉన్నారు ఆ కర్మ అనేది చూస్తూ ఉన్నారు. ఏ పిల్లలైతే ముందుకు వెళ్తానికి నిమిత్తంగా అవుతూ ఉన్నారు వాళ్ళ వైపు నుంచి కూడా బాపన్ని గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఆత్మ యొక్క చెడు కర్మల గురించి తెలుసు. అందుకని మీరు ఫస్ట్ భావన పెట్టుకున్నది బాపు కూడా దయ కళ్యాణకారి భావాన్ని పెట్టుకుంటూ ఉన్నారు. మీ కర్మల్ని చూసుకోండి. మీరు సంకల్పం యొక్క ప్రభావం కూడా పడుతూ ఉంటుంది. అందుకని బాపు న్యాచురల్గానే ఆయన యొక్క స్వభావము మరి తప్పకుండా అందరి మీద దయ చూపిస్తున్నాడు ఆయన స్వభావం. కానీ మీ యొక్క స్వభావాన్ని పరివర్తన చేసుకోవటానికే విద్య అనేది మీకు బోధిస్తున్నారు. మీ స్వభావ సంస్కారాలు, మీ ప్రకృతిని మార్చుకోవటానికి. మాయా మరియు ప్రకృతి ఇండైరెక్ట్ వేగా మరి బాపుకు సహయోగం ఇస్తూ ఉందనే చెప్పాలి. దీనితోటి మీరు పరిపక్వం అవుతూ వెళ్తూ ఉంటారు. మాయలేందే పక్కాగా కాలేరు కదా. ధైర్యము రాదు, ఎదుర్కొనే శక్తి రాదు, ఎముడ్చుకునే శక్తి రాదు, పరివర్తన అయ్యేటువంటి శక్తి కూడా రాదు. అందుకని మాయ కూడా బాపూజీకి హెల్ప్ చేస్తుందనే అంటూ ఉన్నారు. అందుకని పిల్లలు ఈ సమయంలో మీరు ఫుల్ పవర్ఫుల్గా ఉండండి, ఫుల్ నాలెడ్జ్ఫుల్గా ఉండండి. సంకల్పంతో ప్రతి ఒక్క కార్యాన్ని సహజంగా భావించి స్వయం మీ యొక్క సీట్లో కూర్చోండి. బాపు యొక్క సీటు పైన సెట్ అవుతున్నారు బాపు అని బాపు కూడా పిల్లలు తమ తమ సీట్లలో సెట్ అవుతున్నారు అని భావిస్తూ ఉన్నారు. మీరు మీ యొక్క కార్యక్రమంలో సంపన్నంగా అవుతూ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహా.